నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
వైశాఖ మాసంలోని శుక్లపక్షం రోజున వచ్చే పౌర్ణమిని వైశాఖ పూర్ణిమ అని అంటారు. రోజూ చేసే పూజలు ఒకటైతే వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమ రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ సంవత్సరం వైశాఖ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది, పూర్ణిమ రోజున ఎలా పూజ చేస్తే మంచిది, ఏ పరిహారాలు పాటించాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం మే ఇరవై మూడవ తేదీ వైశాఖ పూర్ణిమ వచ్చింది. సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించే సంప్రదాయం ఉంది. వైశాఖ పూర్ణిమ నాడు గ్రహాలు అనుకూల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. దీనివల్ల ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు ప్రయోజనాన్ని పొందుతారు. ఈ పూర్ణిమ నాడు శివయోగం, సర్వార్థ సిద్ధయోగం ఉంటుంది. అలాగే గురు శుక్రుల కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతోంది. గజలక్ష్మి రాజయోగంలో చేసే పూజల వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును మనస్ఫూర్తిగా పూజించే భక్తులకు శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం లభిస్తాయి. భవిష్య పురాణ ప్రకారం ఈ వైశాఖ పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పూర్ణిమల కంటే ఈ వైశాఖ పూర్ణిమ చాలా శక్తివంతమైనది. మే ఇరవై మూడో తేదీన అనగా గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తి అయిన తర్వాత సత్యనారాయణ వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు అక్షంతలు చేతిలోకి తీసుకుని మనస్ఫూర్తిగా దేవునికి ఏ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి అక్షంతలు మీ తలపై వేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. మీరు అనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవునికి బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఏ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశం అయ్యి మోక్షం ప్రాపిస్తు ప్రాప్తిస్తుందని పండితులు చెబుతుంటారు. పౌర్ణమి రోజున లలిత సహస్ర పారాయణం చేస్తే చాలా మంచిది. ఎవరైతే లలిత సహస్రనామాన్ని పారాయణ చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన సమస్య అయినా సరే త్రిపుర సుందరి అమ్మవారి దయ వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. పౌర్ణమి రోజున లలిత సహస్రనామం ఒక్కసారి చదివితే చాలు. దీనివల్ల మీ దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయని తెచ్చి కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. చాలామంది వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ పుణ్య ఫలితం దక్కుతుంది. వైశాఖ పూర్ణిమ రోజున పచ్చి పాలలో పంచదార, బియ్యం కలిపి రాత్రి ఏడు గంటలకు చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం స్రం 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 సహ చంద్రాంసే నమః అనే మంత్రాన్ని జపించాలి. హిందూ పురాణాల ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున గంగా నదిలో తాబేలు అవతారంలో విష్ణుమూర్తి నివసిస్తాడని కాబట్టి ఈ పూర్వం రోజున గంగా నీటిని తాగటం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది పండితులు తెలియజేస్తున్నారు. వైశాఖ పూర్ణిమ రోజున సమస్త దేవతలందరూ నదీ స్నానం చేసి కూర్మావతారంలో విష్ణువుని పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే వైశాఖ పూర్ణిమ రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనం అయి మీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ప్రవేశిస్తాయి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పూర్ణిమ రోజున సూర్యోదయం తరువాత రావి చెట్టుకు నీరు సమర్పించి ఏడు సార్లు ప్రదక్షిణం చేయాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ నెలలోపు తీరిపోతాయి. ఈ ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే ఈ పూర్ణిమ రోజున ఇంట్లో పూజ చేసి కనకధారా స్తోత్రం పఠించాలి. పూర్ణిమ రోజు ఒక రూపాయి బిళ్ళకు పసుపు పూసి ఆ నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే పనిలో ఏమన్నా ఆటంకాలుంటే అవన్నీ విజయవంతంగా పూర్తి కావాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపం వెలిగిస్తే మీ పనిలో ఏ అడ్డంకులు రాకుండా మంచి విజయాలను సాధిస్తారు. అలాగే పితృదోషం ఉన్నవాళ్ళు, శని దోషాలు ఉన్నవాళ్ళు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణాలు చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి.
ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన భక్తులు ఐశ్వర్యాన్ని పొందుతారు. పూర్ణిమ రోజున దేవతలను సంతోషపెట్టడానికి ఒక అద్భుతమైన రోజు. ఈ రోజున మనకు ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల ఎంతో పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ పూర్ణిమ రోజు నెయ్యి దానం చేయటం వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని, గ్రహయోగ బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే మీకు వీలైతే పేదలకు దానం చేసి ఆకలితో ఉన్నవారికి భోజనం పెడితే చాలా మంచిది. రోజున చేసే ఏ చిన్న దానం కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది.